హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 129. మీరు తప్పిపోయారు. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎస్, మీ నుండి మీరు, మీ ఆలోచనల నుండి, మీ ఊహల ప్రపంచం నుండి, మీ స్వతంత్రం నుండి తప్పిపోయి అర్థం కాని ప్రపంచంలో కాలం వెళ్ళబుచ్చుతూ ఇదే నిజమే అని భ్రమలో ఉన్నారు. చిన్నప్పటి నుండి మీకు నచ్చినట్టుగా ఉన్న మీ పెద్దయిన కొద్దీ మీ తల్లిదండ్రులు, మిత్రులు, సమాజం పెట్టే ఆలోచనలతో బందీ అయిపోయి మీకు మీరుగా ఆలోచించడం మానేశారు. అంటే మీలో సహజత్వం కోల్పోయి ప్రభలో బ్రతుకుతున్నారు. ఇదే జీవితం అనే ఊహల్లో ఉంటున్నారు. ఒక్కసారి సహజత్వంలోనికి రండి. చిన్నప్పుడు మీరు ఏదైనా నిర్భయంగా చెప్పేవారు. ఇప్పుడు మీరు ప్రతి దగ్గర నటిస్తున్నారు. ధైర్యాన్ని కోల్పోయారు. వాస్తవం మాట్లాడటానికి భయం, తప్ప ఎత్తి చెప్పడం భయం, సమాజంలో తలెత్తుకు తిరగడానికి భయం, అప్పుల వాడితో భయం. ఒకసారి చిన్నప్పటిలా మారిపోయి ప్రయత్నించండి. పరిస్థితులు వాటంతట అవే సర్దుకుంటాయి. మీరే ఒక మహారాజులా ప్రవర్తించండి. ఒక్కొక్కటిగా ప్రకృతి సహకరిస్తుంది. అలవాటు చేసుకోండి, లేదంటే మళ్ళీ తప్పిపోతారు. జాగ్రత్త. ఎప్పుడైనా మీ గురించి మీరు ఆలోచించారా? ఒక్కసారైనా? ఇదే జీవితం అనే ఊహలో ఉంటున్నారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉన్నది అని సంగతి మర్చిపోయారు. ఎందుకంటే ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు అయిపోయింది నా జీవితం ఇంతే, నాకే ఎన్ని కష్టాలు వస్తాయని నెగటివ్ థాట్స్ మైండ్ మొత్తం నింపుకుంటారు. అక్కడికి ఆగిపోలేదు ఆ సమస్యని. అలాంటివి మీరు ఎన్నో డిలీట్ చేసి మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. ఇంకా మీరు ఆ ఏదో ఒక సమస్య వచ్చిందని ఇంకా ఆ సమస్యని ఆలోచిస్తూ మీ ముందుకు వెళ్ళడం ఆపేశారు. మీ జీవితం గురించి ఆలోచించడం మానేశారు. ఎప్పుడు చూసినా మీ జీవితం బాగాలేదు, నా జీవితం అయిపోయింది అనే నెగటివ్ థాట్సే. మీలో సహజత్వం కోల్పోయి భ్రమలో బతుకుతున్నారు. ఎస్, అంతే, నాదంతా అయిపోయింది, ఇంకేమీ లేదు నేను చేయడానికి. సో నాది ఏజ్ అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయలేకపోతున్నాను అనే భ్రమలో మీరు బతుకుతున్నారు, ఏమి చేయలేకపోతున్నారు కదా. సో మీరు సచ్చేదాకా మీరు ఖచ్చితంగా చెయ్యాలి.
ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీరు కోరికలను ఆపేస్తారో, చేసే పనిని ఆపేస్తారో అప్పుడే మీరు డెడ్ అయినట్లు లెక్క. ఎస్, మీ నుండి, మీరు ఆలోచనల నుండి, మీ ఊహల ప్రపంచం నుండి, మీ స్వాతంత్రం నుండి తప్పిపోయారని అర్థం. కానీ ప్రపంచంలో కాలం వెళ్ళబోస్తూ ఇదే నిజమని మీరు భ్రమలో ఉన్నారు. సో నీకు ఏదైనా ఒక నష్టం జరిగింది అనుకో, సో ఆ నష్టం గురించి మాత్రమే ఆలోచిస్తారు. అయిపోయింది, నేను ఇంకా ఏమీ చేయలేకపోతాను, నా వల్ల కాదు, ఇంకా ఎన్ని లాస్ అవుతుంది, ఇలాంటి చెడ్డ అలవాటు క్రియేట్ చేసుకొని ముందుకు సాగలేరు. మీరు అదే మైండ్లో పెట్టుకొని అక్కడికి ఆపేస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? సో మీరు మీ జీవితంలో ఎదగాలి అన్నప్పుడు ఆ నెగటివిటీ థాట్స్ పక్కన పెట్టి పాజిటివిటీ క్రియేట్ చేసుకోండి. మీరు ఏదైనా సాధించగలరు. నా జీవితం అయిపోయింది అని మీరు అక్కడే ఉండకండి. ఈ సబ్జెక్ట్లో రండి, అన్నీ తెలుస్తాయి. ఒక్కసారి ఫాలో అవ్వండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.